శ్రీ షిరిడి సాయిబాబా జీవిత చరిత్రము ముప్పది మూడవ అధ్యాయము. క్రిందటి అధ్యాయంలో బాబా ఏ విధంగా స్వార్థపరులైన భక్తుల చేతనే కాక ఆశ్రితులైన భక్తుల చేత కూడా వారికి కూడా తెలియని రీతిలో బాధలను అనుభవించను అనుభవించనో తెలుసుకుంటాము కదా. కాబట్టి శిష్యులు ఎవరైనా ఏ చిన్న విషయంలోనూ గురువును వ్యతిరేకించరాదు. ఒక్కొక్కప్పుడు ప్రేమాభిమానాలతో కూడిన శిష్యులు గురువు వద్దని వారించిన కొన్ని పనులను చేయుచుందురు. అట్టి పనుల వలన వారు గురువుని బాధించున్నారని తెలుసుకునవలెను. గురుద్రోహం దైవద్రోహంతో సమానము. జులై నెల చివరి నుంచి తాత్యా ఆరోగ్యము క్షీణించెను. రామచంద్ర పాటేల్ తాత్యాను గురించి భయపడుతూ ఎప్పుడూ అతన్ని కనిపెట్టుకుని చూచుండెను. అతని మరణ ఆసన్నమవుతున్నదని గ్రహించిన పాటేల్ తాత్యా రుచులను పరోక్షంగా తెలుసుకుని వాటిని అన్నిటినీ తీర్చుచుండెను. పాపము తాత్యాకు తన మరణ విషయము తెలియదు కదా. అనారోగ్యంతో బాధపడుతున్న తొలి దశల్లో ఆనందంగానే అతనుండెను. పాటేల్ మాత్రము తీవ్ర తీవ్ర మానసిక వ్యధకు గురి ఆగుచుండెను. ఆగస్టు నెల దాటి సెప్టెంబర్ కూడా పూర్తయిన నాటికి తాత్యా మంచం పట్టెను. ద్వారకామాయి వరకు కూడా రాలేని స్థితి ఏర్పడెను. క్షయవ్యాధి ముదురుటచే ఇక తాత్యా బ్రతకడని అందరూ అనుకొనుచుండేరు. తాత్యాకు మాత్రం తన గురించి బాధ లేకుండెను. అతడు ఏకాకి, బ్రహ్మచారి. బాబా సాహచర్యంలో శరీర భ్రాంతిని వదులుకోగలిగిన వాడవుటచే మరణమనినను అతనికి భయం పోయెను. బాబాకు బట్టలు ఎవరు మార్చుంటిరో, రాత్రిపూట పక్క సరిగా వేయుచుంటిరో లేదో అని ఎప్పుడు ఎల్లప్పుడూ బాబాను గురించి ఆలోచించేవారు. పవిత్ర గ్రంథ పారాయణ. అక్టోబర్ ఒకటవ తేదీ నాడు ఉదయం వజే అను బ్రాహ్మణ భక్తుడు వచ్చి బాబాను నమస్కరించెను. బాబా అతన్ని ఆశీర్వదించి ఊది ప్రసాదం ఇచ్చినప్పుడు అతని చేతిలో ఏదో గ్రంథముండుట చూచి బాబా ఏమిటదని అడగగా శ్రీధర కవి రచించిన రామ విజయం అనే పుస్తకమని అతడు సమాధానం చెప్పెను. దానిని బాబా తీసుకుని లోపలి పేజీలను చాలాసేపు త్రిప్పి చూచెను. ఆ తర్వాత అతనితో, ఈ గ్రంథం ఇప్పటికీ నుంచి ఇప్పటి నుంచే నా వద్ద కూర్చుని నాకు వినిపించినట్లుగా చదవమనెను. అతడు బాబా యొక్క ఆజ్ఞను గొప్ప వరంగా భావించి వెంటనే పారాయణ సాగించెను. పారాయణ చేయుచున్నప్పుడు బాబా మధ్యలో ఆపమని కొన్ని ముఖ్య విషయముల వద్ద పార కొన్ని ముఖ్య విషయముల వద్ద అక్కడున్న భక్తులందరికీ తెలియనట్లుగా వ్యాఖ్యానం చేయుచుండెను. ప్రతిరోజు ఈ కార్యక్రమం ఉదయము సాయంత్రము జరుగుచుండెను. బాబా వద్దకు వచ్చి భక్తులు కూడా ఈ పారాయణమును వినుచుండెరి. ఎవరైనాను మరణించుటకు ముందు దైవ కథలను చదివి వినిపించుట ఆచారము. అదేవిధంగా బాబా ఈ విషయంను కూడా నిగూఢముగా ఉంచెను. మొత్తం పద్నాలుగు రోజుల పాటు మూడు సార్లు పారాయణ చేయించెను. తాత్యా జబ్బు నానాటికి పెరుగుచుండెను. క్షయవ్యాధి ముదిరి రక్తం కక్కుచుండెను. అతడు మరణించు రోజులు దగ్గర పడుచున్నవని అందరూ భావించిరి. అది పద్దెనిమిది అది ఎనిమిది పది పంతొమ్మిది వందల పద్దెనిమిదో తేదీ బాబా బాగా నీరసించిపోయెను. మసీదులో కూ గోడ కానుకొని కూర్చుండెను. ఆరతులు పూజలు మామూలుగానే జరుగుచుండెను. బాబా బాగా బలహీనంగా ఉండుటచే భక్తులెవరికి దగ్గరకు రానియకుండా దూరం నుంచే మొక్కునట్లుగా నానా శ్యామలు చూచుండిరి. కొందరు వ్యక్తులు ఒక పులిని బండిపై ఎక్కించి దాన్ని ఊరూరా త్రిప్పుతూ డబ్బులు సంపాదించుకునిచుండిరి. షిరిడీకి వచ్చి ఆ పులిని ద్వారకా ముందు ద్వారకామాయి ముందుకు తీసుకువచ్చిరి. అది జబ్బు ఉన్నట్లుగా నీరసించి బలహీనముగా ఉండెను. బాబాను చూడగానే అది రెండు కాళ్ళను ముందుకు చాచి పడుకొనెను. ఆ పులి బాబాకు నమస్కరించినట్లు కనపడెను. బాబా తన దృష్టిని పులి కళ్ళల్లో కలిపి కళ్ళల్లోకి కలిపి చాలాసేపు చూశాను. పులి కూడా అదేవిధంగా బాబా వైపు చూసి కన్నీరు కార్చెను. అది ఏ జన్మ బంధమో! బాబా యందు చూపు నిలిపిన పులి వారిని చూచుచూ ప్రాణములు వదిలెను. ఈ విధంగా పులికి బాబా సద్గతి కలిగించెను. చివరి రోజులు. బాబా ఎంత నీరసన పడినప్పటికీ భక్తులకు తగు సూచనలు ఇస్తూనే ఉండిరి. భక్తులు ఉద్దేశించుటకే వారి మానవ జన్మ. వారు మన కోసమే అవతరించిరి, కానీ వారి కోసం కాదు. సాయి తన కొరకు ఎప్పుడు ఏమీ చేసుకొనలేదు. మానవులందరికీ శాంతి సౌఖ్యములను ప్రసాదించుటే వారి జీవిత లక్ష్యము. ఈ లక్ష్య సాధనకే వారు అహోరాత్రులు కృషి చేసేవారు. అర్ధరాత్రి సమయంలో కూడా వారు ఏకాంత ధ్యాననిష్టలో ఉండి ఎక్కడెక్కడో ఉన్న భక్తులను కాపాడుచుండెడి వారు. బాబాకు అనారోగ్యం ఉండుట ఉండుట వారు కావాలని ఆహారం తీసుకోకుండా శరీరంను శుష్కింపచేయుట చూసిన భక్తులు ఇది కూడా ఏదో ఒక వింత చర్యనని, సరే దీని పర్యవసానం త్వరలో తెలుస్తుందని భావించారు. కానీ బాబా జీవితాన్ని వదులుతారని ఎవరూ ఊహించలేదు. భాగోజీ షిండే, మహల్సాపతి, అబ్దుల్, నానా చందోర్కర్, శ్యామ, లక్ష్మీబాయి, బాటే, దీక్షిత్ మొదలైన వారంతా పగలు రాత్రి బాబాను గమనిస్తూనే ఉండేవారు. వీరందరినీ మభ్యపెట్టి భ్రమలో పడవేయటక అన్నట్లుగా బాబా అప్పుడప్పుడు లేచి లెండిబాగ్కు, బూటీవాడకు వెళ్తూ ఉండేవారు. చావడి ఉత్సవం కూడా మామూలుగానే జరుగుతున్నది. శ్యామ మామగారైన లక్ష్మణ్ మామ కూడా బాబాకు ఆరతులు ఇచ్చిన ఇచ్చుచున్నప్పుడు జోగనకు సహకరించెడు వారు. బూటి, దీక్షితులు బాబాతో పాటుగా కూర్చుని భోజనం చేయుచుండెడు వారు. అందుకే అందుచే బాబా లేకుండా వారికి భోజనం రుచించుటలేదు. బాబా మాత్రం అలవాటు ప్రకారం ప్రతిరోజు భిక్షకు వెళ్ళి భిక్షాన్నం కొంత దునిలో వేసి మిగిలిన దాన్ని పశుపక్షాది జంతువులకు పెట్టుచుండెను. బాబా శరీరం కూడా బాగా నీరసించినట్లుగా కనిపించింది. నిప్పులను కక్కుకున్నట్లుగా కన్నులలోనికి పోయెను. అయినను వారి చూపుల్లోని తీవ్రత ఏమాత్రం తగ్గలేదు. వచ్చిన భక్తులందరూ బాబా తగిన సలహాలను, విభూతి ప్రసాదం ఇచ్చి పంపుచుండెను. పండరీపురంలో తన కార్యం కార్యక్రమం ఉండుటచే ముందుగానే దాసగణు బాబా అనుమతి తీసుకుని వెళ్ళిపోయాను. అక్టోబర్ పదమూడవ తేదీ నుంచి బాబా ఉదయం లెండిబాగ్కు వెళ్ళుట, భిక్షాటనను కూడా మానివేశాను. ద్వారకామాయిలోని స్థిరంగా కూర్చుని జాగరుడైన భక్తులందరికీ ధైర్యము చెప్పుచుండెను. పంతొమ్మిది వందల పదహారులో కూడా బాబా ఒక్కసారి జబ్బుపడెను. ఇప్పుడు కూడా అదే విధంగా జబ్బుపడెను.
అదేవిధంగా జబ్బు నుండి కోలుకున్నని ధైర్యం బాబా అందరి మనసుల్లోనూ పాదుకున్నట్లు చేశాను. అయినను సన్నిహితులైన భక్తులకు బాబా ఆహారమును మానివేయట తీవ్రమైన విషయముగా అనిపించి ఆందోళన చెందుచుండరి. అందుచే వారు రాత్రిపూట కూడా బాబాను కనిపెట్టుకుని మసీదులోనే నిద్రించుండరి. పద్నాలుగవ తేదీ అర్ధరాత్రి బాబా అంత తీవ్ర అనారోగ్య అనారోగ్యంలో ఉన్నా లేచి బిగ్గరగా కేకవేసి తటకాతో నేలపై కొట్టెను. ఆ శబ్దంను అందరి అందరూ లేచిరి. అమరావతిలోని కపర్దే ఇంటికి దొంగలు వచ్చిరి, వారిని అదిలించి చెదరగొట్టుతునని చెప్పెను. అలాంటి ఆఖరి స్థితిలో కూడా బాబా తన భక్తుల గురించి ఆలోచించుండెను, కానీ తన గురించి ఆలోచించలేదు. ఆఖరి రోజు అది పంతొమ్మిది వందల పద్దెనిమిదవ సంవత్సరం అక్టోబరు నెల పదిహేనవ తేదీ మంగళవారం బాబా భౌతిక శరీరంనకు ఆఖరి రోజు. సూర్యుడు మామూలుగానే ఉదయించాను. ఆ రోజు విజయదశమి, దసరా పండగ. బాబా శారీరకంగా చాలా నీరసించిపోయాను. సామాన్య మానవులైనా లేచి కూర్చున్నట్టుచే కష్టమయ్యేది. బాబా మామూలుగా లేచి తన స్థానంలో యథావిధిగా కూర్చును. మామూలుగానే భక్తులు దర్శనమునకు వచ్చిరి. శ్యామ కొందరిని బాబా ఆరోగ్యం బాలేదని మసీదు బయట నుంచే దర్శనం చేసుకొనుడని వారించెను. బాబా దానిని అంగీకరించక అందరినీ వచ్చి తన పాద దర్శనం చేసుకోమని చెప్పాను. భక్తులందరూ వెళ్ళి నమస్కరించిరి. వారి వరదహస్తములను బాబా భక్తుల తలపై ఉంచి ఊది ప్రసాదం ఇచ్చి అందరినీ ఆశీర్వదించిరి. అదేమో తెలియదు కానీ సన్నిహిత భక్తులందరూ కూడా ఒకరి వెంట ఒకరు బాబా పాదములపై పడిన వారందరికీ ఎవరికి అవసరమైన సలహాలను సూచనలను వారికి ఇచ్చాను. అవి మామూలుగా మామూలు సలహాలుగానే వారు భావించిరి. కానీ వాటిని బాబా తన భౌతిక శరీరంతో ఇచ్చే తుది సూచనలుగా వారు గ్రహించలేకపోయేది. జ్యోతిష్కుడు భక్తుడు అయిన లక్ష్మణ్ మామచే మసీదులో కొంతసేపు భగవన్నామము చేయించాను. సమయము ఉదయం పదకొండు గంటలు కావస్తున్నది. తాత్యా క్షణక్షణమునకు రక్తం కక్కుచు అపస్మారక స్థితిలోనికి పోయెను. నాడి కూడా బలహీనమైంది. బాబా చెప్పిన ప్రకారం తాత్యా ఆ రోజు మరణించునని రామచంద్ర పటేల్, బాలాజీ షింపేలు భయ భయపడుచుండరి. శ్యామను తీసుకుని వెళ్ళి అతని పరిస్థితిని చూపించేది. అతడు కొద్ది క్షణంలో మరణించునని గ్రహించి శ్యామ పరిగెత్తుకుని బాబా వద్దకు వచ్చెను. తాత్యా స్థితిని వివరించి అతని కాపాటకు బాబా వెంటనే రావాలని ప్రార్థించాను. బాబా శ్యామను ఓదార్చుతూ ఏకాదశిలు రాగానే తాత్యాకు ప్రమాదం తప్పునని, అతని గురించి భయపడవలసిన అవసరం లేదని చెప్పాను. అయినను బాబా ఒక్కసారి వచ్చి చూచినా బాగుండని శ్యామ పట్టుపట్టెను. అప్పుడు బాబా శ్యామతో, మీ అందరికీ తాత్యా విషయంలో స్నేహబంధమే ఉన్నది, కానీ నాకు అతని విషయంలో బాధ్యత కూడా ఉన్నది. అతని తల్లి బాయిజాబాయి మరణించినప్పుడు అతని నా తన నా ప్రాణంతో సమానంగా చూసుకున్నదని మాట ఇచ్చితిని. ఆ తల్లి నాకు చేసిన సేవను గాని, ఆమెకు ఆనాడు నేనిచ్చిన మాటను గాని ఎట్లు మరవగలను? నువ్వు కంగారు పడవద్దు. తాత్యాన్ని రక్షించుటకు నేను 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 అక్కడికి రావ వెళ్ళవలసిన అవసరం లేదని చెప్పగా శ్యామ శాంతించెను. సమయం మధ్యాహ్నం పన్నెండు గంటలు అవుచున్నది. మధ్యాహ్న ఆరతి ఏర్పాట్లు జరుగుచున్నవి. బాబాలో ఏదో దివ్య తేజస్సు ప్రవేశించినట్లుగా అనిపించెను. ఆరతి ప్రారంభించబడెను. ఆరతి జరుగుతున్నంతసేపు బాబా ముఖ కవలికలు క్షణక్షణం మారిపోవచుండెను. వారిని చూచిన వారికి మనసు శాంతించి తదేక దృష్టితో వారిని అలాగే కనిపించే వారిని అలాగే చూడాలనిపించెను. ఆ సమయంలో అక్కడున్న వారందరికీ బాబా బాబా వేరు వేరు రూపంలో కనిపించెను. మారుతిగా, పాండురంగనిగా, దత్తాత్రేయునిగా, రామునిగా, మహమ్మదీయ భక్తులకు మక్కా మదీనా పుణ్యక్ష పుణ్యస్థలములుగా కనిపించెను. ఒక క్రైస్తవ భక్తునికి యేసుక్రీస్తుగా కనిపించెను. బూటికి బాబా శ్రీకృష్ణునిగా తను నిర్మించిన వాడలో మురళి వాయించినట్లు కనిపించెను. ఆ రోజు విజయ విజయదశమి కాబట్టి తన కుమారునికి అక్షరాభ్యాసం బాబాతో చేయిద్దామని వచ్చిన ఆ భక్తునికి బాబా విఘ్నేశ్వరునిగా కనిపించి ఓం అనే సంస్కృత అక్షరమును వ్రాసి ఆ బాలునికి చూపించి ఆశీర్వదించాను. ఈ విధంగా ఆ రోజు ఆరతి సమయంలో అక్కడ ఉన్న ప్రతి భక్తునికి వారి మనోభావాలను అనుసరించి దివ్య దర్శనమును ప్రసాదించాను. ఆరతి పూర్తి అయినది. సమయం ఒంటి గంట దాటుతున్నది. అందరికీ త్వర త్వరగా వెళ్ళిపోమని బాబా ఆదేశించాను. బాబా యొక్క దివ్య దర్శన ఆనందంతో అందరూ తిరిగి ఇళ్లకు వాడలకు వెళ్ళిపోయారు. ఉన్నట్టుండి బాబాకు తీవ్రమైన దగ్గు వచ్చెను. దగ్గుతో పాటు నోటి నుండి రక్తం కూడా తీవ్రంగా పడెను. అక్కడ తాత్యా రోగం కుదిరెను. నాడి మామూలుగా కొట్టుకొనెను. అతని శరీరంలో ఏదో నూతన శక్తి ప్రవేశించెను. లేచి నిలబడెను. నడవగలెను. సంతోషంతో కేకలు వేసెను. కొద్ది క్షణముల ముందు వరకు స్పృహలేని అతనుకు ఇంతటి శక్తి ఎక్కడి నుంచి వచ్చిందో అతనికే అర్థం కాలేదు. చూసేవారు కూడా ఆశ్చర్యపడరు. ఈ ఆశ్చర్యం నుంచి తేరుకొనక ముందే తాత్యాకు బాబా జ్ఞప్తికి వచ్చెను. తనకు పునర్జన్మనిచ్చిన వాడు బాబాయేనని తలచి పరుగు పరుగున మసీదుకు వచ్చెను. అప్పటికే బాబా బాయిజా బాయ్ బాయాజీ అప్పాజీ పాటేల్ను ఆనుకుని కూర్చొని అతనికి ఒకనికి మాత్రమే వినపడినట్లుగా రహస్యంగా ఏదో చెప్పెను. రహస్యం చెప్పుట పూర్తి అయిన తర్వాత దీన్నెవరికైనా చెప్పితివా నీవు మరణించువని ఆజ్ఞాపించెను. ఆ మాటలను మాత్రం తాత్యా వినెను. బాబాకు తీవ్రంగా దగ్గు వచ్చుటచే రొ రొప్పుచుండెను. దగ్గునప్పుడు నోటి నుంచి రక్తం చిందరవందరగా ద్వారకామాయి అంతా పడుచుండెను. అంతకు ముందే భక్తులందరికీ ధైర్యంగా ఉండమని చెప్పి భోజనమునకు బలవంతంగా పంపినను కొందరు బాబాను వదిలి వెళ్ళుటకు నిరాకరించిరి. లక్ష్మీబాయి, భాగోజీ, అప్పాజీ, లక్ష్మణ్, బాలాషింపి మొదలైన మాత్రం మొదలైన వారు మాత్రం బాబా వద్ద కూర్చుని ఉండేది. తాత్యా బాబాకు నమస్కరించగా శ్యామకు సైగ చేసి అతన్ని ఇంటి వద్ద చేర్చి రమ్మనమని. శ్యామ తాత్యాను అతని ఇంటి వద్దకు చేర్చివచ్చెను. సమయము రెండు గంటలు కావస్తున్నది. మిగిలిన వారిని కూడా బాబా బలవంతముగా భోజనానికి వెళ్ళమని పంపాను. తొమ్మిది రూపాయల దానం. లక్ష్మీబాయి షిండే బాయిజీలు మాత్రం అక్కడే ఉండిరి. లక్ష్మీబాయి బాబా పాదముల చెంత కూర్చుని ఉండెను. బాబా రెండుసార్లు తన కుడి చేతిని చొక్కా జేబులో ఉంచి ఒక్కసారి ఐదు రూపాయలు, ఇంకోసారి నాలుగు రూపాయలను ఆమెకు దానమిచ్చెను. ఈ తొమ్మిది రూపాయలు భక్తునికి ఉండవలసిన తొమ్మిది లక్షణములుగా బాబా వివరించాను. అవి: ఒకటి గర్వం లేకపోవుట, రెండు ఈర్ష్యం లేకపోవుట, మూడు అలసట లేని కార్యదక్షత, నాలుగు విషయాసక్తి లేకపోవుట, ఐదు గురువు యందు ప్రగాఢమైన విశ్వాసము, ఆరు శాంత స్వభావము, ఏడు సత్యము తెలుసుకొనుట యందు ఆసక్తి, ఎనిమిది అసూయ లేకుండుట, తొమ్మిది ఆత్మస్థుతి పరనింద లేకపోవుట. ఈ తొమ్మిది గుణములను అభివృద్ధి చేసుకున్న గాని భక్తుడు నిజమైన భక్తిని సాధించి దైవాన్ని చేరలేడని లక్ష్మీబాయికి బాబా తన తుది గడియల్లో సైతం బోధించెను. బాబా మహాసమాధి. దశమి గడియలు పోయి ఏకాదశి ప్రవేశించెను. సమయము మధ్యాహ్నం రెండు గంటల రెండున్నర గంటలయ్యెను. బాబా బాయేజీని ఆనుకుని ఉండి అతనితో, నేను వెళ్ళుచుండెని, నా ఈ శరీరము బూటీవాడలో ఉంచుడు. నేనక్కడే ఉండి సర్వవేళలా మిమ్మల్ని అందరినీ కాపాడుచుండెనని చెప్పి అతని శరీరంపై ఒరిగిపోయెను. వారు నేల మీద పడలేదు, తన గద్ద పైనను పడలేదు. తన బిడ్డలను దానమిస్తూ జ్ఞానబోధ చేస్తూ తుది శ్వాస వదిలిరి. ఇది యోగులకు రాజైన యోగిరాజు మరణించిన తీరు. మృత్యువును శాసించగల కైలాసపతి మానవుడై పుట్టి తనే కోరి మృత్యువును ఆహ్వానించిన మహోత్తర సన్నివేశం. బాబా శరీరం నుంచి దివ్యశక్తి గల వెలువడినప్పటికీ దివ్యశక్తి వెలువడినప్పటికీ అజ్ఞాత రూపంలో ఉన్న గురుధన్, ద్వారకామాయి, వెంకుశాల దివ్యజ్యోతులు మసీదులో చేరి సిద్ధంగా ఉన్నాయి. సాయి శరీరం నుంచి వెలువడిన జ్యోతితో పాటుగా ఈ మూడు ఆ మూడు జ్యోతులు కలిసి ఆ మూడు జ్యోతులు కలిసిపోయి ఒకే ఒక సాయి దివ్యశక్తిగా మారిపోయింది. మళ్ళీ అది నాలుగు భాగాలుగా విడిపోయి ఒక భాగం గురుస్థానకు వెళ్ళి చేరింది. రెండో భాగం చావుడిలోకి వెళ్ళి స్థిరపడిపోయింది. మూడో భాగం ద్వారకామాయిలో లయమైనది. నాలుగో భాగం బూటివాడిలో చేరుకున్నది. ఈ దృశ్యాన్ని ఎవరూ చూడలేకపోయారు. ఈ నాలుగు శక్తులు నాలుగు వేదాలు వేదాలకు ప్రతీకలు. ఈ భూమండలాన్ని అంతటినీ శాసించి అందులో ఉంచగల సాయి శక్తికి నిదర్శనాలు. కైలాసాన్ని వదిలి వచ్చిన శివశక్తి షిరిడిలో నిక్షిప్తం అయింది. ఈ విధంగా షిరిడి మహాపుణ్యక్షేత్రం అయింది. ఎన్నో అద్భుత శక్తులను ప్రదర్శించి ఆర్తులను రక్షించిన సాయి శరీరం ద్వారకామాయిలో పడి ఉన్నది. ద్వారకామాయిలో గల సాయి భౌతిక శరీరం ఇక మనకు దొరకదు. ఒక్కసారి మనం కూడా ఊహాలోకాల్లో ద్వారకామాయికి వెళ్ళి ఆ ప్రభువు పాదాలను తాకి ఈ జన్మను సార్థకం చేసుకున్నదము కాక. ఓం శాంతి శాంతి శాంతి. ముప్పది మూడవ అధ్యాయం సంపూర్ణం. సాయిరామ్.